హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు నమస్కారం అండి. ఇది రెండు వేల పదకొండు మోడల్ అండి, ఈకో ఫైవ్ సీటర్ ఇది, ఏసీ బండి. ఇన్సూరెన్స్ ఇంకా టూ మంత్స్ ఉందండి ఇన్సూరెన్స్. దీనికి ఎల్పిజి కూడా అప్రూవల్ ఉందండి. గ్యాస్, పెట్రోల్ ప్లస్ గ్యాస్ రెండు ఉన్నాయి దీనికి. రీడింగ్ వచ్చి అరవై అరవై ఏడు వేలు తిరిగిందండి బండి ఇది. బండి అయితే ఒరిజినల్ బండి, ఏ ఎక్కడ తగిలిన బండి కాదు. పెయింట్ కూడా ఒరిజినల్ పెయింట్ మీద ఉంటుంది. టైర్లు కూడా సీల్ టైర్లే, కొత్తగా ఇచ్చారు సీల్ టైర్లు కూడా. ఇంకా ప్రైస్ విషయానికి వస్తే ఇది వన్ ఎయిటీ చెప్తానండి, వన్ సెవెంటీ వరకు అట్లా రావచ్చు ఫైనల్గా. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉండే, బండి అయితే కండిషన్లో బాగా మంచి కండిషన్లో ఉంది. బండికి అయితే ఎటువంటి రిమార్క్ లేదు, క్వాలిటీ వెహికల్ అండి. మళ్ళీ ఎక్స్ట్రా బంపర్ కూడా ఉంది, back side back bumper safety guard ఇచ్చారు. ఇది లొకేషన్ వచ్చి శ్రీ సత్యసాయి జిల్లా శ్రీ సత్యసాయి జిల్లా కదిరి location, National Car Bazaar.
Number.
Number కూడా మంచి ఫ్యాన్సీ నెంబరే, టూ నైన్ త్రీ నైన్. చూడండి, బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంటుంది. కారు చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ కూడా అదే సీల్ టైర్లే చూడండి, బ్యాక్ సైడ్ టైర్లు కూడా. ఇంటీరియర్ కూడా చాలా బాగుందండి చూడండి. చూడండి బ్యాగ్.